ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ప్రపంచ వారసత్వ సంపదగా Unesco వారిచే గుర్తించబడిన మొట్టమొదటి భారతీయ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నానండి. సాధారణంగా దేవుడి పేరు మీద ఆలయాలు ఉంటూ ఉంటాయండి. కానీ దేవుడి పేరు మీద కాకుండా ఆ దేవాలయాన్ని చెక్కినటువంటి ప్రధాన శిల్పి పేరు మీదుగా ఈ ఆలయం పేరు ఉండడం ఒక విశేషం అన్నమాట. ఈ ఆలయం ఇసుక పునాది మీద నిర్మింపబడిందండి. ఇంకా నీటిపై తేలేటటువంటి ఇటుకలతోటి కట్టబడింది. ఇది భూకంపాలను సైతం తట్టుకుని నిలబడేటటువంటి గుడి అన్నమాట. ఈ ఆలయంలోని శిల్పకళా చాతుర్యం ఓ అద్భుతం అండి. స్తంభాలపైన పై కప్పులపైన చెక్కినటువంటి శిల్పాలు ప్రత్యేకంగా భరతనాట్య శాస్త్రాన్ని మనకి తెలియజేస్తాయన్నమాట. ఈ ఆలయాన్ని నిర్మించిన రేచర్ల రుద్రయ్య, నేనెవరికైనా శత్రువుని కావచ్చు, కానీ ఈ ఆలయం కాదు, దీన్ని ధ్వంసం చేయవద్దు అని రాసుకున్నాడు. ఇన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి ఈ దేవాలయం ఏంటో చూసేయండి మరి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు.
ఏమండోయ్, ఓరుగల్లును పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించిన ఓ చారిత్రక దేవాలయాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. ఇది తెలంగాణ రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాదు నగరానికి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇంకా వరంగల్ పట్టణానికి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో పాలంపేట అనేటటువంటి గ్రామం దగ్గర ఉందండి. దీన్ని రామలింగేశ్వర దేవాలయం అని పిలుస్తారు. అయితే ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే దేవుడు పేరు మీదుగా కాకుండా ప్రధాన శిల్పి పేరు మీదుగా ఈ ఆలయం ఉండడం అనేది దీని ప్రత్యేకత అన్నమాట. ఈ దేవాలయాన్ని రామప్ప దేవాలయం అని పిలుస్తారండి. అయితే శ్రీరాముడు ఈ లింగ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుని కొలిచాడు కాబట్టి, పూజించాడు కాబట్టి ఈ దేవాలయానికి రామలింగేశ్వర ఆలయం అని కూడా ఒక పేరుందన్నమాట. ఈ దేవాలయం ఎత్తైన పీఠం మీద నక్షత్ర ఆకారాన్ని పోలి ఉంటుంది. ఈ దేవాలయానికి తూర్పు దిశలో ఎత్తైన ఒక వేదిక ఉంటుందండి. దాని మీద గర్భాలయం ఉంటుందన్నమాట. ఇంకా అంతర్భాగంలో మూడు వైపులా మూడు ప్రవేశ ద్వారాలు ఉంటాయి. అక్కడ ఒక మహామండపం ఉంటుందండి. గర్భాలయంలో ఎత్తైన పీఠం మీద నల్లని నునుపు రాతితో చెక్కబడినటువంటి ఒక పెద్ద శివలింగం ఉంటుందన్నమాట. అయితే ఈ గర్భగుడికి ఎదురుగా ఉన్నటువంటి మహామండపం మధ్యలో కుడ్య స్తంభాలు ఉంటాయండి. వాటి మీద రాతి దూలాలు, ఇంకా రామాయణం, పురాణం, ఇతిహాసం వీటికి సంబంధించినటువంటి కథలతో కూడినటువంటి అందమైన శిల్పాలు కూడా ఉంటాయన్నమాట.
మండపం పైకప్పు మీద శిల్పకళా సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ మహామండపం వెలుపలి అంచు పైకప్పు కింద కూడా నల్లని నునుపు రాతి పలకం మీద వివిధ భంగిమలతోటి సర్వాంగ సుందరంగా చెక్కబడినటువంటి అందమైన శిల్పాలు ఉంటాయన్నమాట. వాటి పేర్లు ఏంటంటే మదనిక, నాగిని అండి. ఈ రెండు శిల్పాలు తప్పనిసరిగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు చూస్తారనమాట. ఎందుకంటే అంత అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం ఉట్టి పడుతూ ఉంటాయండి ఆ ప్రతిమలు. ఇంకా ఈ దేవాలయం ప్రాంగణంలో నంది మండపం ఉంటుంది, కామేశ్వర, కాటేశ్వర ఈ ఆలయాలు కూడా ఉంటాయన్నమాట. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే చాలా తేలికైన ఇటుకలతో నిర్మించబడిందండి. ఈ ఇటుకలను కనుక మనం నీళ్ళల్లో వేస్తే కనుక అవి తేల్తాయి కానీ మునగవన్నమాట. ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. భారతదేశంలో ఇలాంటి ప్రత్యేకత కలిగినటువంటి ఆలయం మరొకటి లేదన్నమాట. ఇంకా ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఒక నంది ఉంటుందండి. దాని ప్రత్యేకత ఏంటంటే అది ఒక కాలు కొంచెం పైకెత్తి చెవులు రిక్కించి యజమాని ఎప్పుడు ఏమి ఆజ్ఞాపిస్తాడా ఆ పని చేద్దామా అన్నట్లు ఉంటుందన్నమాట. మనం ముందు నుంచి చూసినా, పక్క నుంచి చూసినా, వెనక నుంచి చూసినా, ఏ వైపు నుంచి చూసినా సరే నంది మన వైపే చూస్తున్నట్లు ఉంటుందన్నమాట. అంత అద్భుతంగా దాని కళ్ళని శిల్పి చెక్కడం జరిగిందండి. దేవాలయం లోపలి భాగంలో రెండు శివుని సన్నిధులు ఉంటాయన్నమాట. అయితే శివుడి వైపు చూస్తున్నటువంటి నంది ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఆ కాలంలో ఎలా ఉందో ఈ కాలంలో కూడా అలాగే ఉంది అని చరిత్రకారులు చెబుతూ ఉంటారన్నమాట. అయితే ఈ దేవాలయం ఎన్నో యుద్ధాలకి, దాడులకి, ప్రకృతి వైపరీత్యాలకి తట్టుకుని నిలబడిందండి. ఎందుకంటే భూకంపం వచ్చినా సరే ఈ దేవాలయం కూలిపోదు, చెక్కు చెదరదు అని శాస్త్రవేత్తల పరిశోధనలో కూడా తేలినటువంటి విషయం అన్నమాట. అందుకనే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై సంవత్సరంలో భారతదేశం నుండి రామప్ప దేవాలయాన్ని వారసత్వ కట్టడంగా గుర్తించడం కోసం ఒక ప్రతిపాదనను పంపించడం జరిగిందనమాట. అయితే ఎనిమిది శతాబ్దాల నాటి ప్రాచీన కట్టడమైనటువంటి రామప్పకి వారసత్వ హోదా గుర్తింపు కోసం ముఖ్యంగా మూడు అంశాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకోవడం జరిగిందండి. ఆ మూడు అంశాల ఆధారంగానే Unesco కు మన కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేయడం జరిగిందనమాట. అవి ఏంటంటే, ఒకటి ఇసుకపై ఆలయాన్ని నిర్మించడం అండి. మొత్తం ఇసుక మీదే ఈ ఆలయాన్ని నిర్మించారనమాట. అంటే దీనికి బేస్మెంట్ ఏంటంటే ఇటు ఇసుక అనమాట. అలాగే నీటి మీద తేలేటటువంటి ఇటుకలతో గోపురాన్ని నిర్మించడం జరిగిందనమాట. ఇంకా ఈ ఆలయం నిర్మాణంలో వాడినటువంటి రాళ్ళు ఆనాడు ఏ రంగు అయితే ఉన్నాయో ఇప్పటికి కూడా అదే కలర్లో ఉన్నాయంటండి. కొంచెం కూడా రంగును కోల్పోలేదంట. ఇంకా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై ఐదు కట్టడాలు Unesco వారసత్వ హోదా గుర్తింపు కోసం పోటీ పడ్డాయి అన్నమాట.
రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఐదో తారీఖున రామప్ప దేవాలయానికి ప్రపంచ వారసత్వ హోదా దక్కిందండి. చైనాలో నిర్వహించినటువంటి Unesco హెరిటేజ్ కమిటీ సమావేశంలో ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒక్క దేశాల ప్రతినిధులు పాల్గొన్నారనమాట. వాళ్ళందరూ కూడా ఓటింగ్ ప్రక్రియలో పాలు పంచుకోవడం జరిగింది. పదిహేడు దేశాల వాళ్ళు రామప్ప దేవాలయానికి అనుకూలంగా ఓటు వేశారు. అందువల్ల వారసత్వ హోదా ఇచ్చే విషయం మీద నిర్ణయం తీసుకుని వారసత్వ హోదాని ప్రకటించడం జరిగిందనమాట. అయితే ప్రతిష్టాత్మక గుర్తింపు ఇచ్చినటువంటి Unesco సంస్థ ఈ ఆలయం పరిరక్షించడం కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మన దేశ ప్రభుత్వానికి ఎనిమిది అంశాలని కొన్ని సూచనలు చేయడం జరిగిందనమాట. అయితే అవేంటంటే దేవాలయం చుట్టూ ఐదు వందల మీటర్ల విస్తీర్ణాన్ని బఫర్ జోన్గా గుర్తించి ప్రకటించాలి. ఇంకా ఆ ప్రాంతంలో భవనాల నిర్మాణాలపైన కఠినమైన ఆంక్షలు అమలు చేయాలి. ఉన్నత స్థాయి అనుమతులు లేకుండా ఎటువంటి నిర్మాణాలు కూడా చేయకూడదు. ఇంకా వంద మీటర్ల వరకు ఇప్పుడున్న నిర్మాణాలు తప్ప కొత్త వాటిని నిర్మించకూడదు. మూడు వందల మీటర్ల వరకు కేంద్ర పురావస్తు శాఖ ఎన్ఓసి తీసుకోవాలి. ఐదు వందల మీటర్ల వరకు జిల్లా కలెక్టర్ అనుమతి తప్పనిసరి. ఇంకా భూమట్టం నుంచి పది మీటర్ల కంటే ఎక్కువ ఎత్తుకు నిర్మాణాలు చేయకూడదు అని ఆంక్షలు పెట్టడం జరిగింది. వాటిని అదే విధంగా అమలు చేయడం జరుగుతుందండి. అయితే ఈ దేవాలయ ప్రాంగణంలో చిన్న చిన్న కట్టడాలని నిర్లక్ష్యంగా వదిలివేయడం వల్ల కొన్ని ప్రస్తుతం శిథిలావస్థకి చేరుకున్నాయన్నమాట. కొంతమంది ఇక్కడున్న నీళ్ల మీద తేలే ఇటుకల్ని తీసుకుని వెళ్ళిపోవడం ప్రారంభించారు. మన భారతీయ పురాతత్వ పర్యవేక్షణ శాఖ ఇప్పుడు తమ అధీనంలో ఈ ఆలయాన్ని ఉంచి పరిరక్షించడం మొదలుపెట్టిందనమాట. అయితే ప్రధాన ద్వారం దగ్గర ప్రాకారం కూడా శిథిలమైపోయి ఉందండి. కాబట్టి ఇప్పుడు పడమర వైపు ఉన్న చిన్న ద్వారం ద్వారానే ప్రవేశ ద్వారం ఉందన్నమాట. మహాశివరాత్రి వచ్చిందంటే మూడు రోజుల పాటు ఘనంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. రామప్ప ఆలయ పరిసరాల్లో శిథిలావస్థలో ఉన్నటువంటి కామేశ్వర ఆలయాన్ని పురావస్తు శాఖ అధికారులు పది సంవత్సరాల క్రితం తొలగించి రాతి శిల్పాలను పక్కకు పెట్టారు. కాకతీయులు వాడినటువంటి శాండ్ బాక్స్ టెక్నాలజీ ఉపయోగించి ఈ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందనమాట. ఇంకా ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో రోడ్లను అభివృద్ధి చేయడం, పురాతన కట్టడాల పునరుద్ధరించడం, సౌకర్యాలు మెరుగుపరచడం ఇలాంటి చర్యలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా చేపడుతూ ఉన్నారనమాట. గతంలో భారీ వర్షాలు కురిసినప్పుడు తూర్పు ముఖద్వారం కూలిపోతే దాన్ని శిథిలావస్థకు చేరుకుందని చెప్పి మొత్తం గోడను తొలగించేసి మళ్ళీ పటిష్టంగా నిర్మించేటటువంటి పనులు మొదలుపెట్టి పూర్తి చేయడం కూడా జరిగిందనమాట. ఈ కాలంలో ఆనాటి రాజులు లేరు, అలాంటి శిల్పులు లేరండి. కాబట్టి ఇలాంటి ఆలయాల్ని తప్పనిసరిగా మనం పరిరక్షించుకోవాలన్నమాట. వారసత్వ సంపద అంటే సాధారణంగా తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఇచ్చేటటువంటి ఆస్తులు అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. కానీ నిజానికి మన వారసత్వ సంపదలు ఏంటంటే మన మాతృభాష, ఇంకా మన ఆచార వ్యవహారాలు, మన పురాతన దేవాలయాలు, మన చారిత్రక కట్టడాలు, మన పిండి వంటలు, మన పండుగలు, మన సంస్కృతి సంప్రదాయాలు, వీటన్నిటినీ కూడా మనం వారసత్వ సంపదగా భావించాలన్నమాట. కాబట్టి వీటన్నిటినీ మనం పరిరక్షించుకోవడం, వీటిని దర్శించడం, వాటి విశేషాలను తప్పనిసరిగా మనం తెలుసుకోవడం తెలుసుకోవడం మాత్రమే కాకుండా మన పిల్లలకి, మన ముందు తరాలకి వాటి చరిత్ర గురించి అవసరమైనటువంటి నాలెడ్జ్ని మనం అందించడం, అలాంటి దేవాలయాల్ని సందర్శించడం, వాటిని పునరుద్ధరించుకోవడం, కాపాడుకోవడం, ఇవన్నీ కూడా మన బాధ్యత అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పురాతనమైనటువంటి దేవాలయాల్ని తప్పనిసరిగా సందర్శించాలి. వారి కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించడం మాత్రమే కాకుండా వాటి గొప్పతనం గురించి పిల్లలకి వివరించాలండి. అలా ముందు తరాలకి మన చరిత్రని అందించాలన్నమాట. చూశారు కదండి, మరి ఎంత అద్భుతమైన కట్టడాన్ని తప్పనిసరిగా మీరు అందరూ చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇకపోతే పూర్తి వీడియోని ఇలాగే కంటిన్యూ చేసేయండి, చూసేయండి.
ఏంటండి ఎంట్రన్స్ ఏంటండి దీనికి?
అటు అటు.
కాకతీయులు కట్టిన
ఉమ్.
శాసనం
<coughs>
పైన కూర్చో.
క్యాజువల్గా చెప్తాను.
ఆ గుండీలు పెట్టి ఏమో.
మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఏ చిన్న డ్యామేజ్ ఉన్నా ఇది చదువుకొని ఈ దేవుడు ఏంటి, డ్యామేజ్ ఏంటి, ఎప్పుడంటే తెలియదు. ఆ శాస్త్రాలు ఎందుకు పెట్టారంటే చెక్కేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కొంచెం డ్యామేజ్ చేసి వదిలేస్తారు.
వినాయకుడు మహిషాసుర ఇక్కడ కాలభైరవుడు.
రండి, నంది ఉంది, నంది.
అదే బయట ఎంత రాళ్ళకి ఎండలేదు, మనకు అదే ఎండగా ఉంటుంది. ఈ- ఈ రాళ్ళ అన్నట్టు పప్పు ఈ రాళ్ళ అన్నట్టు.
ఆగండి, తిప్పుతా. కాదు, దాని మీద కూర్చుంటా అంటే లేదు లేదు, మంచిగా వస్తున్నాయి, నిలబడండి. ఏనుగుల కాపరి కాదు, ఏనుగుల కాపరి అంటారా?
నడుస్తాను కింద. అయ్యో, హెచ్చు కాలు లేదా? హెచ్చు కాలు లేదు. నేనంటా నేనంటా.
ఏదైతే మెచ్చుకాలి.
ఇట్లనే ఉంది కానీ.
కాళ్ళు లేవు.